హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మరొక ముఖ్యమైన వార్త చూద్దాము. mini anganwadi సెంటర్లను మెయిన్ anganwadi కేంద్రాలుగా మార్చాలని, జీవో ఇవ్వాలని anganwadi టీచర్ల యొక్క ధర్నా. ఇదైతే ప్రజాశక్తి పేపర్లో రావడం జరిగింది. AP anganwadi workers helpers union రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సబ్బరావమ్మ గారు జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా ఐసీడీఎస్ ఏపీడీకి. మరి anganwadi మినీలను మెయిన్ సెంటర్లుగా మారుస్తూ జీవో ఇవ్వాలని, mini anganwadi కేంద్రాల కార్యకర్తల వేతనాలు పెంచాలని AP anganwadi workers and helpers union రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె సుబ్బారావమ్మ గారు డిమాండ్ చేశారు. గురువారం విజయనగరం జిల్లా కలెక్టరేట్ కార్యాలయం వద్ద AP anganwadi workers and helpers union ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు.
మరి
ఆమె మాట్లాడుతూ రాష్ట్రంలోని పేద గర్భిణీలు, బాలింతలు, చిన్నపిల్లలకు anganwadi, mini anganwadi workers అనేక సేవలు అందిస్తున్నారు. మరి anganwadi వర్కర్ పని, హెల్పర్ పని చేయడం వల్ల పని భారం పెరిగిందన్నారు. మినీ వర్కర్లకు ప్రమోషన్లు ఇవ్వాలని జీవో ఉన్నా సక్రమంగా అమలు కావడం లేదన్నారు. అత్యవసరమైన సందర్భాలలో కానీ వేసవి సెలవులలో కానీ మినీ వర్కర్లకు ఎటువంటి సెలవులు ఇవ్వడం లేదన్నారు. పెరుగుతున్న ధరలకు అనుగుణంగా వేతనాలు పెరగలేదన్నారు. మినీ వర్కర్లను మెయిన్ వర్కర్లుగా మార్చాలని, ఇతర సమస్యలు పరిష్కారం చేయాలని 42 రోజుల పాటు జరిగిన సమ్మె సందర్భంగా మరి మినీ వర్కర్లను మెయిన్ వర్కర్లుగా మారుస్తామని కూడా అంగీకరించారు. ప్రస్తుతం సర్వే కూడా చేశారు. మరి జీవో అయితే ఇవ్వాలని, అలాగే ఇతర సమస్యలు కూడా పరిష్కారం చేయాలని ఆమె డిమాండ్ చేశారు. మినీ సెంటర్లను మెయిన్ సెంటర్లుగా మార్పు చేస్తూ వెంటనే జీవో ఇవ్వాలన్నారు. మినీ వర్కర్లకు వేసవి సెలవులు లేక, అలాగే మినీ వర్కర్ల పోస్టులకు, ఖాళీలో ఉన్న పోస్టులకు కూడా ప్రమోషన్లు ఇవ్వాలి. మెయిన్ వర్కర్లతో సమానంగా వేతనాలు ఇవ్వాలి. గ్రేడ్ 2 సూపర్వైజర్ పోస్టులకు కూడా మినీ వర్కర్లకు అవకాశం కల్పించాలన్నారు. mini anganwadi టీచర్లను మెయిన్గా మార్చినప్పటికే ఆయాలు రావడానికి అవకాశం ఉంటుంది. వాళ్ళు ఏదైనా సెలవు పెట్టుకోవడానికి లేదా అదనపు డ్యూటీలు వెళ్ళినప్పుడు ఇబ్బంది లేకుండా ఉంటుంది అనేది మనందరికీ తెలుసు. పర్సనల్ ప్రాబ్లమ్స్ కూడా సెలవు పెట్టుకోవాలంటే కష్టం. 42 రోజుల సమ్మె మినిట్స్ కాపీని అమలు చేయాలి. ధర్నా అనంతరం ఐసీడీఎస్ ఏపీడీకి వినతి పత్రం అందజేశారు. మరి ఇదైతే భువనేశ్వర్ నుంచి వచ్చిన పథకం అండి. అక్కడైతే సుభద్ర అనే పథకం అయితే ఉంది, కానీ దీంట్లో అంగన్వాడీలను చేర్చలేదు. బట్ వాళ్ళ యొక్క ధర్నాలు, వాళ్ళ యొక్క విన్నపాల తర్వాత ఇక్కడైతే సుభద్ర పథకంలో వీళ్ళని కూడా నమోదు చేశారు. ఇదైతే దీనికి 21 సంవత్సరాల నుండి 60 ఏళ్ల లోపు ఉన్న మహిళలకు మాత్రమే ఆర్థిక సహాయం అందిస్తారు. అలాగే వచ్చే 5 ఏళ్ల పాటు సంవత్సరానికి 2 విడతలుగా ఏటా రూ. 10,000 అందిస్తూ ఉంటారు. మరి ఇదైతే ఖమ్మం జిల్లా నుంచి వచ్చిందండి. ఫుడ్ కమిషన్ స్టేట్ వారు ఖమ్మం జిల్లాలో సందర్శించడం జరిగింది. హాస్టల్స్, అలాగే అంగన్వాడీలు, అలాగే ఆహార భద్రతా చట్టం ప్రకారంగా ఏ విధంగా అమలవుతుంది అనేది వెరిఫై చేశాక మీటింగ్ అనేది ఏర్పాటు చేశారు. anganwadi సెంటర్కి మాత్రం పాలు అనేది టీహెచ్ఆర్ ఇవ్వకుండా anganwadi సెంటర్లోనే పోయాలి అని తెలియజేశారు. మరి అందరు anganwadi టీచర్లు, హెల్పర్లు ఇక్కడ ఎక్కడైతే ఈ విధానం అమల్లో ఉంది anganwadi సెంటర్లోనే తినాలి అని దయచేసి అక్కడే అందరూ తినేలాగా చూడాలి. పాలు కూడా అక్కడే తాగేలాగా చూడాలి. ఇదైతే మనందరికీ బాధ్యత ఉందండి. Thank you friends.